హలో ఫ్రెండ్స్, ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్ట్ మీకు అచ్చం హోటల్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఇక్కడ చూసారు కదా, ఈ కూరగాయలన్నీ తీసుకున్నాను. ఆలు, కాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్ ఇవి కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోండి. అలాగే మీల్ మేకర్ని వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు నానబెట్టి నీళ్ళని వంపేసి తీసుకోండి. అలాగే బఠానీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇవన్నీ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోండి. మనకి కూరగాయలు కడిగి వాటర్లో కడిగి ఉంటాం కదండి, అవి నీట్గా తుడుచుకోండి. లేకపోతే మనం ఆయిల్లో వేసినప్పుడు ఇలా మంచి ఆయిల్ అంతా మనకి చిటపటలాడుతుంది కాబట్టి మంచిగా ఇలా నీట్గా తుడిచేసి కూరగాయలన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకదాని తర్వాత అన్ని కూరగాయలు ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లా ఒకటి సెవెంటీ లేదా ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మీల్ మేకర్ని కూడా మంచిగా నీళ్ళని గట్టిగా వంపేసేయండి. నీళ్ళన్నీ వంపేసి దాన్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. మీరు ఈలోపు ఒక నాలుగు టమాటాలు, చిన్నగా ఉంటే ఒక ఐదు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని స్టవ్ మీద ఉడికించుకోండి. ఒక పది పదిహేను నిమిషాల వరకు ఉడికించుకొని దాన్ని పొట్టు తీసేసి ప్యూరీలాగా చేసి పెట్టుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మీల్ మేకర్ని కూడా నేను ఫ్రై చేశాను. మీల్ మేకర్ కొంచెం ఎరుపు ఎర్ర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇక పక్కన పెట్టుకోండి. కూరగాయలన్నీ ఫ్రై అయిపోయాయి. ఇక నెక్స్ట్ మనం కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అదే ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే మనం అన్నీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఒక మూడు ఆనియన్స్ వేసుకున్నాను నేను. ఇలా ఆనియన్స్ వేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. ఈలోపు మీరు ఒక ఏడు లేదా ఎనిమిది కాజులు, అలాగే మీ దగ్గర తర్బూజా గింజలు ఉంటే అవి వేసుకోండి, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఒక స్పూన్ వేసి నానబెట్టుకోండి. సో చూసారు కదా, ఈలోపు మనకి ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొన్ని తీసుకొని, సో చూసారు కదా, ఇలా కొన్ని తీసుకొని మన కాజు దాంట్లో వేసేసుకోండి. వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక మనకి ఇక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మనం టమాటా ప్యూరీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు, మీకు స్పైస్ ఎంత అయితే అవసరమో కారము వేసుకోండి. అలాగే కొంచెం కసూరి మెత్తి, ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచిగా ఉడికించుకోండి. సో చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మన రెడీ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి.
ఇది వేసేసి ఇప్పుడు కొన్ని నీళ్ళు, ఇవి నీళ్ళు మీరు వేడి నీళ్ళు మాత్రమే వేసుకోండి, చల్ల నీళ్ళు వేయకండి. మీకు నీళ్ళు ఎంతైతే అవసరమో అవన్నీ మీరు వేడి నీళ్ళు మాత్రమే వేసుకోండి. సో చూసారు కదా, గ్రేవీ ఇలా పల్చగా ఉండకూడదు, అలాగని చిక్కగా ఉండకుండా తగినంత నీళ్ళు వేసుకొని ఇందులో ఒకటిన్నర స్పూను గరం మసాలా వేసేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయలు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకోండి. ఇంక ఇవన్నీ వేసి మీకు కొంచెం గ్రేవీ చిక్కగా అనిపిస్తే మరి కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోండి, వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఇంకొంచెం మనకి ఆయిల్ చూసారు కదా, ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఒక స్పూను క్రీమ్ వేసి ఇంకో ఒకే ఒక నిమిషం ఉడికించుకుంటే మన mix mixed vegetable curry ready అయిపోయినట్టే అండి. తప్పకుండా ట్రై చేయండి. సో దీని కాంబినేషన్గా ఈరోజు నేను పూరి చేశాను. మీరు చపాతీలు కానీ లేదంటే నాన్, పరోటాస్ ఏవైనా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మీకు అచ్చం హోటల్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అలాగే రెగ్యులర్గా పెళ్ళిళ్ళలో కూడా ఇది బాగా చేస్తారు కర్రీ, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. సో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ దీనికి కాంబినేషన్గా పరోటాస్, ఆలు పరోటాస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అది మన ఛానల్లో నేను మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈజీగా ఉంటాయండి, మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.